నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, numerologist and gemologist Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం బాగున్నారా మేడం?
నమస్తే అమ్మా. బాగున్నమ్మా.
Welcome to my home.
ఓ! చాలా సంతోషం రావడం మనకిక్కడ.
Thank you so very much. ఇంత దూరం వచ్చారు, నిజంగా means a lot to me.
<chuckles>
Thank you so very much madam.
అసలు నేను మీకు thanks చెప్పాలి. ఎందుకంటే పిల్లల్ని కూడా వచ్చి చూడడం చాలా సంతోషంగా అనిపిస్తుంది వాళ్ళని. <chuckles>
మీరు మా ఇంటికి కూడా వచ్చినట్టు ఉంటుంది అని చెప్పి ఇట్లా మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. మీరు రావటం నాకు చాలా చాలా సంతోషాన్ని ఇస్తుంది. రైట్ మేడం, ఎన్నో విషయాలు ఉన్నాయి ఈరోజు మాట్లాడుకోవడానికి.
<chuckles>
అయితే కొంతమంది మీ దగ్గరకు వచ్చినటువంటి మీ క్లయింట్స్ ఎవరైతే ఉన్నారో ఆ రకరకాల సమస్యలతో, చాలా జటిలమైన సమస్యలతో ఇంకా మా వల్ల కాదు అనుకున్న తర్వాత లాస్ట్ ఇంకా మీ దగ్గరకు వచ్చి ఆ సమస్య నుంచి బయటపడిన వాళ్ళు ఎంతో మంది.
హ్మ్. అవును.
అయితే కొంతమంది మాత్రం వాళ్ళ ఎక్స్పీరియన్స్ ని షేర్ చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే ఇంకో పది మందికి హెల్ప్ అవుతుంది మనం చెప్పిన మాట అన్న ఉద్దేశంతో.
అవును. అవును.
అలా ఒక క్లయింట్ సిద్ధంగా ఉన్నారు తమ ఎక్స్పీరియన్స్ ని మనతో షేర్ చేసుకోవడానికి. మరి మాట్లాడదామా?
ఓకే. ఓ
హలో, నమస్తే అండి.
హలో, నమస్తే మేడం.
నేను పద్మిని మాట్లాడుతున్నాను రెడ్ టీవీ భక్తి నుంచి. అమ్మ, మీకు తనిష్క గారు ఎలా పరిచయము? మీకు ఎటువంటి సమస్య రీత్యా మేడం ని కన్సల్ట్ చేయడం జరిగింది? ఎట్లా బయటపడ్డారు? ఈ విషయాలు ఒకసారి నాతో షేర్ చేసుకుంటారా?
ఓకే మేడం, నేను twelve years back phone appointment తీసుకున్నా మేడం. ఇట్లే నేను
ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్, పుష్కర కాలం అయింది.
అవును మేడం, అవును మేడం.
ఓకే ఓకే
నాకు చిన్న మాకు వైఫ్ అండ్ హస్బెండ్కి చిన్న అండర్స్టాండింగ్ వచ్చి మేడం దగ్గర ఇది తీసుకుంటే చాలా బాగా చేశారు మేడం. నాకు మేడం మంచి సొల్యూషన్ చెప్పారు.
ఓకే,
నేను అది కరెక్ట్ ఫాలో అప్ అయ్యాను. ఆ సమస్యలు అన్నిటి నుంచి బయటపడ్డాను.
సాల్వ్ అయిపోయిందా?
ప్లస్ ఆ!
ఓకే ఓకే. అయితే చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అనేవి ఉంటాయి.
సోల్
ఏ ఇద్దరు మనుషుల మధ్య అయినా మిస్అండర్స్టాండింగ్స్ అనేవి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
భార్యాభర్తల మధ్య అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే నిరంతరం కలిసి ఉండేవాళ్ళము, ఒకళ్ళ అభిప్రాయాలు ఒకళ్ళకి మ్యాచ్ అవ్వడానికి it will take some time. అయితే ఎన్నాళ్ళు మీకు పెళ్ళైన తర్వాత ఈ సమస్యలు రావటం మొదలైంది?
నా పెళ్ళైనాక ట్వెల్వ్ ఇయర్స్‌కి స్టార్ట్ అయింది. అంటే ఏం లేదు మేడం, ఈయన పాలిటిక్స్‌లో ఉంటారు. కొంచెం ఇంటి పట్టున ఉండకుండా బయట ఇన్‌కమ్ అంతా పెట్టేస్తూ దాని గురించి అడిగాను నేను మేడంని.
ఓకే ఓకే, రైట్,
నాకు చాలా బా చేశారు. ఆహ్, ఇంకా చాలా బాగా సెట్ అయింది మేడం.
సెట్ అయిపోయింది. అయితే ఎన్నాళ్ళకి సెట్ అయిందండి మీ సమస్య? అంటే మీరు పూజలు చేయటం
Two two months, two months only two months మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోలేదు మేడం నేనైతే.
బాబా అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఏదో అప్పుడు సమస్య సాల్వ్ అయిపోవటం కాదు, ఇమీడియట్ గా సాల్వ్ అయిపోయింది.
అహా! లేదు. రీసెంట్‌గా ఆ! ఆ! రీసెంట్‌గా కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చి నేను మళ్ళీ మేడంని కన్సల్ట్ అయ్యాను.
ఓకే,
ఆహ్, బ్లాక్ మ్యాజిక్ జరిగింది. కంపల్సరీ ఏదో రెమెడీస్ చెప్పారు చేసుకోవాలని.
అబ్బా బాబా,
నేను మళ్ళీ ఫాలో అప్ అయితున్నాను మేడం ఇప్పుడు.
ఇప్పుడు ప్రాసెస్ లో ఉన్నారా?
ఆ! ఆ! ఉన్నాను మేడం. జస్ట్ జరుగుతున్నాయి.
ఓకే ఓకే ఓకే,
ప్లస్ ఇంకోటి ఫైనాన్షియల్‌గా కూడా నేను అప్పటి నుంచి కూడా బాగున్నాను మేడం. మేడం దగ్గర రెమెడీస్ ఉన్నప్పటి నుంచి.
బాగున్నారు. చాలా చాలా సంతోషం అండి, చాలా సంతోషం. అంటే ఇట్లా చాలా మంది చెప్తూ ఉంటారు, ఇట్లా ఇట్లా పూజలు చేసుకోవాలి అని చెప్పి రకరకాల వాళ్ళ వాళ్ళ సబ్జెక్ట్ రీత్యా చెప్తూ ఉంటారు. మీకు మేడం చెప్పినప్పుడు ఎట్లా నమ్మకం కుదిరింది?
నాకు మామూలుగానే భక్తి ఎక్కువ మేడం. నేను ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేసి సిక్స్ కంతా పూజ చేసుకొని నమ్మకంతో చేస్తా ఏదైనా కానీ.
Beautiful beautiful.
నమ్మకం నాకు, నమ్మకం ఏదైనా ఒక అనవసరంగా పోను, పోతే కాన్సన్ట్రేషన్ చేస్తే ఇంకా అది కరెక్ట్ పక్కాగా జరగాలన్నట్టు చేస్తాను.
ఓకే
వెనక్కి ఏది మేడం చెప్పిందే కాదు మిగతా కూడా చేస్తూ ఉంటాను, వెనక్కి అయితే చూసుకోలేదు.
ఓకే, అంతే.
నమ్మకం మెయిన్, నమ్మకం నమ్మకంతో చేస్తే ఏదైనా నెగిటివ్ నెగిటివ్ లేకుండా పాజిటివ్ గా తీసుకుంటా మేడం.
సాధ్యం.
ఏదైనా అవుతది, చేస్తాము, చేయగలుగుము అనేటట్టు చూసుకుంటా.
బ్యూటిఫుల్ అండి, Beautiful beautiful. అట్లా ఖచ్చితంగా సమస్య అయితే సాల్వ్ అయిపోయింది, ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు ఒక చిన్న హెల్త్ ఇష్యూ ఉంది, అది కూడా సాల్వ్ అయిపోతుందని నమ్ముతున్నారుగా?
హండ్రెడ్ పర్సెంట్, హండ్రెడ్ కి నైన్టీ నైన్ పర్సెంట్ సాల్వ్ అవుతుందని నేను మళ్ళీ ట్రై చేస్తాను.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. చాలా చాలా సంతోషం అండి. మీ పర్సనల్ విషయం అయినప్పటికీ మాతో పంచుకున్నారు. ఎందుకంటే బయట రకరకాల ఇబ్బందులతో చాలా వెగిసిపోయి ఉన్నారు జనాలు, ఎటెళ్లాలో తెలియనటువంటి పరిస్థితుల్లో కూడా ఉన్నారు.
అవునా?
మీరు చెప్పినటువంటి మీ ఎక్స్పీరియన్స్ ని ఇలా పంచుకుని మీ అనుభవం ఏదైతే ఉందో అది ఇంకో పది మందికి హెల్ప్ అవుతుంది ఖచ్చితంగా, అందుకే అడగడం జరిగింది.
చాలా మంచి, అవును మేడం, చాలా మంచి పని మేడం. మనం తీసుకున్న రిజల్ట్ ప పక్కన వాళ్ళకి చెప్తే వాళ్ళు బాగుంటారు ఉద్దేశం.
ఎగ్జాక్ట్లీ, ఇంకొకళ్ళు బాగు బాగుంటే మనకి హ్యాపీయే కదా, ఆశీర్వాదం మనకి అందుతుంది.
అంతే అంతే అంతే.
రైట్ అండి, thank you అండి, thank you so very much. అడగగానే మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకున్నందుకు thank you.
Okay okay madam, thank you.
నమస్తే అండి. సో బ్యూటిఫుల్ అండి. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఇష్యూస్ అనేవి ఉంటే పన్నెండేళ్ల తర్వాత ఇష్యూస్ స్టార్ట్ అవ్వటం స్టార్ట్ అయింది.
అవును. హ్మ్. అవును. అవును.
టూ మంత్స్ లోనే దానికి చెక్ పెట్టారు.
సాల్వ్ ఆ! అవును. ఫైనాన్షియల్‌గా ఇప్పుడు దాకా చాలా బాగా అయిపోయారు వాళ్ళు. అదేందంటే వాళ్ళకసలు కొన్ని ఎక్కువ ఖర్చులుంటాయి కదా! పాలిటిక్స్ అంటే మీకు తెలుసు అసలు చాలా వాళ్ళు మనీ పెడితేనే ఏదో ఒక వర్క్ నడిపిస్తారు.
మరి అంతే కదా. ఎగ్జాక్ట్లీ
కానీ అక్కడ ఏందంటే జనుల గురించి సేవ చేస్తారు. లేదనలే. కానీ వాళ్ళు అందులో కూడా వీళ్ళు బాగుంటేనే కదా జనులకు సేవ చేయడానికి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
సో, అలా వీళ్ళు మన దగ్గర వచ్చినప్పుడు కొంచెం వాళ్ళిద్దరి మధ్యలో అండర్‌స్టాండింగ్ లేదని, తర్వాత ఏందంటే కొంచెం ఆర్థిక ఇబ్బందులు అంటే వచ్చే డబ్బులు తీసుకెళ్ళి తను బయట అందరికీ ఖర్చు పెట్టేసేవారు. But okay. ఉన్నా కానీ తను మళ్ళీ గెలవాలంటేనో, మళ్ళీ వేరే ఏదైనా మళ్ళీ ఎలక్షన్ వస్తున్నప్పుడు తప్పకుండా చేయాలి. పిల్లల గురించని వీళ్ళు ఫ్యామిలీని చూసుకోవాలి, జనులకు సేవ చేయాలి.
అవును అవును.
ఇప్పుడు ఈమె కూడా పాలిటిక్స్‌లో ఉన్నారు.
ఓ ఓకే ఓకే.
చాలా మంచి పోస్టింగ్, మంచి ఆమె. ఆహ్, కానీ ఎందుకంటే కొన్ని పర్సనల్ విషయాలు చెప్పకూడదని చెప్పలేదని అంతే.
చెప్పలేం కదా. అవును అవును.
బట్ అయితే చాలా మంచి పోస్టింగ్‌లో ఉన్నారు. సో, కానీ కూడా చూడండి ఎంత మంచి ఇప్పుడు ఆమెకేందంటే హెల్త్ ఇష్యూస్ ఎక్కువుంది. సో, అది కాకుండా వాళ్ళ ఇంట్లో కూడా బ్లాక్ మ్యాజిక్ జరిగి ఉంది. సో, దాని గురించే మళ్ళీ పర్టిక్యులర్‌గా ఇప్పుడు తీసుకున్నది కూడా ఆమె రెమెడీస్. ఇప్పుడు జస్ట్ ఇప్పుడు ప్రాసెసింగ్‌లో ఉన్నారు. ఒక టెన్ డేస్‌గా ఫాలో అవుతున్నారు.
రైట్. అయితే బ్లాక్ మ్యాజిక్ అనే ఇది ఏదైతే ఉందో అది ఎటువంటి సమస్యలను తీసుకొస్తుంది మేడం?
అవును.
అంటే రకరకాలుగా వింటూ ఉంటాం.
అవును.
ఫైనాన్షియల్ గా కూడా బ్లాక్ మ్యాజిక్ ఇబ్బంది పెడుతుందా?
ఆ! అవునమ్మా.
ఓకే.
అంటే మెయిన్ వచ్చి వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఫస్ట్.
ఆరోగ్యం ఆరోగ్యం అందరికీ తెలిసిందే, ఖచ్చితంగా వాళ్ళు కొలాప్స్ అయిపోతారు.
అవును. అవును. అవును.
ఇంకా
ఆరోగ్యం బాగాలేకపోతే మళ్ళీ ఏ పనులు చేయలేం కదా! అసలు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఇన్‌కమ్ రావాలి. ఇప్పుడు వాళ్ళ హెల్త్ కండిషన్ బావుంటేనే ఏదన్నా వాళ్ళు వర్క్ చేయగలుగుతారు.
కరెక్ట్ కరెక్ట్.
ఫస్ట్ వాళ్ళ హెల్త్ మీద చూపిస్తది బ్లాక్ మ్యాజిక్. తర్వాత ఫ్యామిలీలో గొడవలు. సో, నెక్స్ట్ ఏందంటే ఫైనాన్షియల్ ఇష్యూస్. ఇట్లా ఆహ్, అసలు చెప్పాలంటే బ్లాక్ మ్యాజిక్ ఉన్న ఇంట్లో ప్రతి ఒక్కటి సమస్యగా ఉంటుంది.
అసలు ఇంకెక్కడ మనశ్శాంతి అనేది ఆ ఇంట్లో ఉండదు, అంతే కదా మేడం?
ఉండదు. అంతేమా అంతే. ఇప్పుడు ఈమె ఆల్రెడీ తీసుకున్నారు. అప్పుడన్నారు మేడం నేను మీ దగ్గర వచ్చిన తర్వాత ఆహ్, అసలు ఎంత మంచి పొజిషన్‌లో ఉన్నానంటే చాలా బాగున్నాను. ఇప్పుడు నా ఆరోగ్యం బాలేని మీరు అన్నీ క్లియర్‌గా చెప్పిన తర్వాత అసలు నాకు ఆమె ఓల్డ్ క్లయింట్ అనే విషయం తర్వాతే చెప్పారు.
Right.
<smacks lips> So, ఎందుకంటే ఆమె సమస్యలు ఏంది ప్రెజెంట్ దేని గురించి తీసుకున్నారు అపాయింట్‌మెంట్ అవన్నీ చెప్పాను.
right
చెప్పిన తర్వాత కరెక్ట్ చెప్పారు మేడం. ఇప్పుడు నా ఆరోగ్యం బాలేదు. అప్పుడు వాళ్ళ హస్బెండ్‌కి తీసుకున్నారు.
right
ఇప్పుడు ఆమె ఆరోగ్యం గురించి.
right
మేజర్‌గా అది ఫైనాన్షియల్ ఇష్యూ అయితే ఏం లేదు.
right beautiful beautiful.
చాలా బాగున్నారు వాళ్ళు.
చాలా చాలా సంతోషం. ఇట్లా వీళ్ళు సంతోషంగా చెప్తూ ఉంటే మనసుకి చాలా ఆనందాన్ని ఇస్తుంది.
అవును.
ఎందుకంటే నమ్మి ఒక్కొక్క రూపాయి అంటే వీళ్ళ ఉన్న వాళ్ళ లేని వాళ్ళ అని పక్కన పెడితే ఎవరిదైనా డబ్బు డబ్బే <laughs> కదా.
అవును. అవును. కరెక్టే.
వాళ్ళు దాచుకున్నది మన సమస్యల నుంచి బయటపడాలి అని చెప్పి నమ్మి ఒకరి చేతిలో పెట్టడం, ఆ సమస్య నుంచి బయటపడిన తర్వాత ఆనందంగా ఉండటం అనేది చాలా చాలా దాని మాటల్లో ఎక్స్ప్రెస్ చెయ్యలేము.
అవును. హ్మ్. అవును.
Beautiful madam, beautiful.
<chuckles>
మీరు చేసేటటువంటి సర్వీస్ డెఫినెట్ గా చాలా ఉపయోగపడుతోంది ఎంతో మందికి కూడా, అందుకు కంగ్రాచులేషన్స్.
అవును. Thank you మా.
<laughs> Right, అయితే మరి తనిష్క గారిని కాంటాక్ట్ చేసిన తర్వాత నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను.
Thank you.
మీరు ఒకవేళ చాలా మంది బ్లాక్ మ్యాజిక్లు ఇవి నమ్మము మేము, ఈ రోజుల్లో బ్లాక్ మ్యాజిక్ ఏంటి అని అంటూ ఉంటారు. ఒకసారి నొప్పి అనేది ఒకసారి వచ్చిన తర్వాతే తెలుస్తుంది, ఓహో ఇక్కడ నొప్పి ఉంది, ఇక్కడ ఈ సమస్య ఉంది అని చెప్పి. మనకు సమస్య లేకుండానే మనం అట్లా వేగ్గా ఒక కమెంట్ అయితే చేయలేము. బట్ ఒకవేళ మీకు మాకు ఏంటో సమస్య తెలియట్లేదు, ఎటు వెళ్ళినా ఏమీ దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నామంటే ఒక్కసారి మేడంని కాంటాక్ట్ చేయండి. మీ డేట్ ఆఫ్ బర్త్ మాత్రమే ఇచ్చి మీరు కామ్గా ఉండండి. మీ సమస్యను కరెక్ట్గా గెస్ చేస్తేనే నెక్స్ట్ ఫ్యూచర్ అంటే నెక్స్ట్ స్టెప్ వేయండి.
ఆ!
ఏం మేడం అంతేనా?
అవును. అవును. అంతే అమ్మా.
<laughs> అది ఇంత ఓపెన్ గా చెప్తున్నాం కాబట్టి ఒకసారి మీరు ఆ సమస్య నుంచి బయటపడండి.
నిజం అంతే.
ఫస్ట్ నెగిటివ్ గా ఆలోచించడం అనేది ఖచ్చితంగా మనం వదిలేయాలి.
అవును.
సమస్యల్లో ఉన్నప్పుడు నెగిటివ్ థాట్స్ ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి.
అస్సలు. అవును.
అమ్మో వీళ్ళ దగ్గరికి వెళ్తే కరెక్టా, వీళ్ళ దగ్గరికి వెళ్తే